హలో అండి, నమస్తే, welcome back our channel. ఈరోజు నేను సంవత్సరం అంతా నిలవ ఉండేలాగా మామిడికాయ పికిల్ వేసి చూపిస్తాను. చాలా చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ సీజన్లో మనకి మామిడికాయలు ఎక్కువగా ఉంటాయి కదా, పికిల్స్ ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, పర్ఫెక్ట్ కొలతలతో ఈరోజు చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా మామిడికాయల్ని శుభ్రంగా కడిగి ఒక నాలుగింటిని తీసుకున్నాను. ఆరిన తర్వాత మరికొద్దిగా తడనేది లేకుండా శుభ్రంగా ఇలా పొడి క్లాత్తో తుడిచేసుకోవాలి. ఇలా ఒకసారి తుడిచిన తర్వాత మామిడికాయ ముచ్చికలన్నీ ఇలా చాకుతో తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేపించేసుకోవాలి. నేను ఇక్కడ మరీ పెద్దవి కాకుండా మీడియం సైజులో కట్ చేశాను. ఇలా కట్ చేసిన తర్వాత టెంకకి తెల్లని పొర అనేది లేకుండా శుభ్రంగా తీసేసి ఫ్యాన్ కింద ఒక పది పదిహేను నిమిషాలు ముక్కలు ఆరబెట్టుకోవాలి. ఈ ముక్కలు ఆరేలోపు ఇందులోకి ఆవపిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ ఆవాలు వచ్చేసి ఒక వంద గ్రాములు తీసుకున్నాను నేను. వీటిని వేయించకుండా ఎండలోనే ఆరబెట్టి మెత్తని పిండిలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వచ్చేసి ఒక మూడు బంతులు ఇలా ఒలిచి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఒక పది పదిహేను నిమిషాల తర్వాత ముక్కలు కొంచెం తడి అనేది లేకుండా డ్రైగా అయిపోతాయి అన్నమాట. ముక్కలు ఆరబెట్టడం వల్ల ముక్క గట్టిదనం ఉంటుందండి. ఇప్పుడు ఈ ముక్కల్ని ఈ కప్పు కొలతతో ముక్కలు కొలుచుకోవాలి. మనకి కరెక్ట్ మెజర్మెంట్ కోసం అండి. ఈ కప్పు వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందన్నమాట. ఈ కప్పుతో నాలుగు కప్పుల వరకు మామిడి ముక్కలు అయ్యాయి. మామిడి ముక్కలు నాలుగు కప్పుల వరకు ఇలా కొలిచి కలుపుకోవడానికి వీలుగా ఇలా కొద్దిగా వెడల్పు ఉన్న బౌల్లోకి వేసిన తర్వాత మామిడి ముక్కలు కొలుచుకున్న కప్పు కొలతతోనే ఒక కప్పు వరకు పల్లీల నూనె తీసుకోవాలి. పల్లీల నూనెతో మామిడికాయ పచ్చడి కమ్మటి వాసన వస్తుందండి. ఇలా ముందుగా కొద్దిగా ఆయిల్ వేసిన తర్వాత ఒకసారి ముక్కలకి ఆయిల్ పట్టేలాగా కలుపుకోవాలి. ముందుగా ఇలా కొద్దిగా నూనె వేసి ముక్కలన్నీ కలిపితే ముక్కలు మెత్తబడకుండా గట్టిగా ఉంటాయండి, పచ్చడి కూడా పాడవదు. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఒక పావు స్పూన్ వరకు పసుపు కూడా వేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం మామిడికాయ ముక్కలు ఏ కప్పుతో కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు కారం పొడి తీసుకోవాలి. నేను ఇక్కడ మిల్లు కారం తీసుకున్నాను. ఈ కప్పుతో నాలుగు కప్పుల వరకు మామిడికాయ ముక్కలు అయ్యాయి కదా, అంటే కేజీ ముక్కలండి. కేజీ ముక్కలకి పావు కిలో కారం అనమాట. అలాగే ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వచ్చేసి హాఫ్ కప్పు సాల్ట్ వేసుకోవాలండి. ఇక్కడ నేను గల్లుప్పు తీసుకున్నాను. ఎండలో ఆరబెట్టి మిక్సీ పట్టేమంటే చాలా మెత్తగా అయిపోతుంది. రాక్ సాల్ట్ అయితే మనకి పచ్చడి కూడా పాడవకుండా చక్కగా ఉంటుంది. ఇలా హాఫ్ కప్పు వరకు వేసుకొని ఇందులోకి ముందుగా మిక్సీ పట్టిన వంద గ్రాములు ఆవపిండి ఉంది కదా, దాన్ని కూడా ఈ సాల్ట్ కొలిసిన కప్పుతోనే కొలిచి చూపిస్తున్నాను చూడండి. వంద గ్రాములు తీసుకున్నాను, కరెక్ట్గా హాఫ్ కప్పు వచ్చేసిందండి. హాఫ్ కప్పు ఆవు పిండి కూడా మొత్తం వేసిన తర్వాత పావు కప్పుకి కొద్దిగా తక్కువలో మెంతిపిండి వేసుకోవాలి. మెంతిపిండి ఎక్కువగా అవసరం ఉండదండి, కొద్దిగా రెండు టేబుల్ స్పూన్ల వరకు ఉంటుంది. ఆ తర్వాత వెల్లుల్లి రెబ్బలు మూడు బంతులు ఒలిచి పెట్టుకున్నాం కదా, అందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు ఇలా పొట్టు తీసి వేసిన తర్వాత మరికొన్ని వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టి వేసామంటే మామిడికాయ పచ్చడి వచ్చేసి చక్కటి ఫ్లేవర్ వస్తుందండి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒకసారి ముక్కలన్నీ కూడా ఉప్పు కారం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వచ్చేసి మూడు వంతుల వరకే తీసుకున్నానండి. కావాలంటే మీరు ఎక్కువైనా వేసుకోవచ్చు, ఇలా నలగొట్టి అయినా నలగొట్టుకోకుండా అయినా వేసుకోవచ్చు. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా కొలిచి పెట్టుకున్నాం కదా, ఒక కప్పు ఆయిల్ వచ్చేసి పల్లి నూనె అండి ఇది.
ఈ ఒక కప్పు నూనె మొత్తం కూడా ఈ ముక్కలలో వేసేసుకోవాలి. మనం మామిడికాయ ముక్కలు ఎందులో అయితే కొలిసి తీసుకున్నామో కారం కానీ సాల్ట్ కానీ అన్నీ అదే మెజర్మెంట్తో తీసుకున్నామంటే మనకి మామిడికాయ పికిల్ వచ్చేసి పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు చేతితో కలిపేసుకుందామండి. ముక్కలకంతా కూడా ఆయిల్, ఈ ఉప్పు కారం అన్నీ బాగా పట్టాలి కదా. ఇలా చేతితో కొద్దిసేపు మిక్స్ చేసుకుందాం. చేయికి తడి అనేది లేకుండా శుభ్రంగా పొడి చేయితోనే కలుపుకోవాలండి. తడి అనేది అస్సలు తగలకూడదు. చూడండి, ముక్కలకంతా కూడా కారం చక్కగా పట్టేసింది కదా. ఆయిల్ అంతా కూడా ఇప్పుడు ఏమీ కనిపించట్లేదు కదండి. మనం ఒక మూడు రోజులు మగ్గించిన తర్వాత ఆయిల్ అనేది చక్కగా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలన్నీ కూడా ఇలా ఒక లోతుగా ఉండే గిన్నెలోకి వేసేస్తున్నాను. మామిడికాయ ముక్కలంతా కూడా ఇందులో వేసేసి గ్యాప్ అనేది లేకుండా చక్కగా ఇలా సర్దేసుకోవాలి. ఇలా సర్దిన తర్వాత చూడండి, మనకి ఆయిల్ అనేది అసలు కనిపించట్లేదు కదా, ముక్కలకంతా పట్టేసింది. ఇలా మూత పెట్టేసి గాలి అనేది అస్సలు తగలకుండా మరొక మూత కూడా ఇలా పెట్టేసి ఒక మూడు రోజుల వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మూడు రోజులు పక్కన పెట్టేసామంటే చక్కగా మగ్గిపోతుందండి. చూడండి, మూడు రోజుల తర్వాత మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూసారా, మనం కలిపి పెట్టినప్పుడు ఆయిల్ అనేది అస్సలు లేదు కదా. చూడండి, మూడు రోజులకి ముక్కలంతా కూడా చక్కగా మగ్గిపోయి ఆయిల్ అనేది చక్కగా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇదంతా కూడా తడి అనేది అస్సలు లేని ఒక గరిటె తీసుకుని ఇదంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. పై పైన కొద్దిగా ఆయిల్ కనిపిస్తుంది కదా, ఇలా కలిపేసామంటే మొత్తం కూడా కలిసిపోయి చూడండి మనకి పికిల్ వచ్చేసి కొంచెం గట్టిగా అనిపిస్తుంది కదా. ఇందులో కొద్దిగా ఆయిల్ పడుతుందండి. ఇప్పుడు ఒక పావు కప్పు వరకు ఆయిల్ వేస్తాను నేను ఇందులో. చూడండి, ముక్కకు వచ్చేసి కారం అంతా కూడా చక్కగా పట్టి ముద్దలా ఉంది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు పల్లీల నూనెను వేసుకోవాలి. సాల్ట్ కానీ ఆయిల్ కానీ ఇలా తక్కువ అనిపిస్తే ఇలా మూడో రోజు కలిపిన తర్వాత వేసుకొని మిక్స్ చేసుకుంటే చక్కగా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు ఈ పావు కప్పు ఆయిల్ వేసి మొత్తం కలుపుతున్నాను కదా. చూడండి, మనకి కొద్దిగా జారుగా వచ్చేసింది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇది మరికొద్దిగా రెండు రోజులు మగ్గిన తర్వాత ఆయిల్ అనేది చక్కగా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఎందులో అయితే స్టోర్ చేసుకుంటామో ఈ మామిడికాయ పచ్చడిని అందులోకి ముందుగా ఇలా కొద్దిగా ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసిన తర్వాత ఈ మామిడికాయ పచ్చడి అనేది వేసామంటే పచ్చడి అనేది అస్సలు పాడవకుండా చక్కగా నిలవ ఉంటుంది. నేను ఇలా గాజు సీసాలో వేసి స్టోర్ చేసుకుంటున్నానండి. అలాగే ఎయిర్ కంటైనర్ బాక్స్లో కూడా వేసి స్టోర్ చేసుకుంటున్నాను. ఇంతేనండి, ఎంతో రుచిగా ఉండే సంవత్సరం అంతా నిల్వ చేసుకునే మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ పక్క కోతలతో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. కొత్తగా చేసే వాళ్ళైనా కూడా ఈజీగా పెట్టేసేయచ్చు ఆవకాయని. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Subscribe to my YouTube channel. Thank.